మాట్లాడద టు ఆయన తెలుగులో మాట్లాడేసరికి కొంచెం ప్రెషర్ వచ్చి నేను తమిళం అంత మాది Uh, अनक, एनक, तमिल अवला फ्लूंटा वाद आना ट्रे पड़ पे बिकॉज वन यू स्पीक इन तेलुगु सो दट इट मे वेरी हार्ड नई शुड आलो स्पीक इन तमिल सो दट ई कैन आलो मेक् सम मिस्टेक्स सर ई कैन अंडर्स्टागु एंड ई मीन हईदराबाद वि हेव टू टाक इन तेलुगु बट अस्ट रेस्पेक्ट को सो फर्स्ट आफ आल अक्सप्टर कन्विशन இட் ஐ நோ வாட் இட் டேக்ஸ் டு பி இன் ஃப்ரண்ட் ஆஃப் கேமரா பிகாஸ் வி ஆர் ஆல் பேக் ஆஃப் கேமரா நானும் நிறைய வாட்டி அந்த கண்ணாடி முந்தை எனக்கு பார்த்தேன் எனக்கு நிறைய வாட்டி ஒரு ப்ராஜெக்ட் டிலே ஆகிடும் இனோ சம்டைம்ஸ் வில் கெட் டிலேட் ப்ராஜெக்ட் நானும் நிறைய வாட்டி யோசா ஏன் இந்த மாதிரி நான் வெயிட் பண்ணுறேன் நானே இருக்கிற மாதிரி பண்ணுவேன் அப்படி பட் இந்த தைரியம் இன்னொ கன்விக்ஷன் தட் வாஸ் நாட் சஃபிஷியன்ட் ஃபார் மீ ஸோ ஃபர் தேட் ஹேட் சாஃப்ட் யுர் கன்விக்ஷன் அண்ட் ஹேஸ் ஆல்சோ இயர் ரைட்டிங் ஃபர்ஸ்ட் ஆஃப் ஆல் చూడండి ఒక్కొక్క హీరో ఏం చేసినా మన హీరో నచ్చేసానుకోండి బాగా వెన్ యూ టేక్ అవర్ హీరో ఇన్త్ అవర్ డిఎన్ఏ అవర్ హార్ట్ అతను ఏం చేసినా మనకి హీరోయిజం కనబడుతుంది ఐ హ్యావ్ ఎక్స్పీరియన్స్డ్ ఎడ్ దట్ థింగ్ బికాస్ పీపుల్ లవ్ యూ సో మచ్ ఇంక్లూడింగ్ మీ ఈవెన్ యు ఆర్ రిమెంబరింగ్ తెలుగు ఈవెన్ యూ ఆర్ ఫర్గెట్టింగ్ తెలుగు ఆల్సో ఇట్ ఈస్ లుకింగ్ లైక్ ఎ హీరోయిజం మ్యాన్ పీపుల్ ఆర్ క్లాపింగ్ సో దట్ కైండ్ ఆఫ్ హారర్ యూ హ్ క్రియేటెడ్ సో కంగ్రాలేషన్స్ నా లవ్ టుడే పార్తాచు ఐ మీన్ నా టు ఇట్ నో నో వట్స్ యూ మెట్ గో అట్ లాడ్ ఆఫ్ కాంప్లిమెంట్స్ బట్ ఆనో ఒక స్మాల్ రిక్వెస్ట్ పడదుకి పడదుకి నడుగుల ఇవ్వు పెరి క్యాప్కూడ నన్న నేను ఐ నో ఇట్ ఈస్ వెరీ డిఫరెంట్ బట్ దిస్ ఈ నాట్ రిటర్న్ ఆఫ్ ది డ్రాగన్ దిస్ ఇస్ రిటర్న్ ఆఫ్ ప్రదీప్ రంగనాథన్ అనికే తెలుగులో డెఫినెట్లీ బికాస్ లాడ్ ఆఫ్ పీపుల్ ఆర్ వెయిటింగ్ ఈక్వల్ ఆస్ తమిల్ లాడ్ ఆఫ్ పీపుల్ తెలుగు పీపుల్ ఆర్ వెయిటింగ్ ఫర్ యువర్ ఫిల్మ్ యాక్చువల్లీ అండ్ అశ్వత్ మారేముత్వ్ నీ సినిమా చూసాను నేను హైవ్ సీన్ యోర్ ఫిల్మ్ యువర్ అంటాస్టిక్ రైటర్ ట్రైలర్ చూసిన తర్వాత అనిపించింది ద వే యూ క్యాప్చర్ ద ఆర్టిస్ట్ ఎక్స్ప్రెషన్స్ దట్ ఈస్ ప్రోవింగ్ దాస్టిక్ డైరెక్టర్ వెల్ అండ్ కంగ్రులేషన్స్ మ్యామ్ కంగ్రూలేషన్స్ ఐఎమ్ షోర్ దిస్ గోయింగ్ టు బి బ్లాక్ బాస్టర్ తెలుగులో డైరెక్టర్లందరికీ త్రీ మూవీ మేకర్స్ ఎలాగైతే ఒక ప్రెస్టీజియస్ బ్యానర్ ఎలాగైతే ఆ బ్యానర్లో చేస్తే ఒక రెస్పెక్ట్ ఒక ఆనర్ ఎలా అవుతుంటుందో మనందరికీ తెలుసు నేను రవి గారు చెప్తుంటా మన సినిమాలు మార్నింగ్ షో నచ్చినప్పుడు సార్ అబ్బాయి భలే చేశాడు డైరెక్టర్ భలే ఉన్నాడు అర్జెంట్గా మీరు అడ్వాన్స్ ఇవ్వండి అంటే సార్ ఆల్రెడీ చెక్కి వెళ్ళిపోయింది సార్ అంటుంటారా మన దేవర సినిమాలో తారక్ గారు బోట్ ఎక్కి బోట్ ఎక్కి హంటికి వెళ్తారు చూసారా అలా ఎవ్రీ ఫ్రైడే రవి గారు అలా బోట్ ఎక్కి టాలెంట్ హంటికి వెళ్తూ ఉంటారు అలాగా వెనకాల జనాలు వేసుకొని మార్నింగ్ షో నచ్చిందా ఇమీడియట్గా అలా వలేసి పట్టుకోవడమే సో హ్యాట్స్ ఆఫ్ సార్ అంటే ఒక పక్క పాన్ ఇండియా సినిమాలు తీస్తూ కూడా ఇలాంటి కంటెంట్ ఉన్న సినిమాలు కూడా వదలకుండా ఇలాంటి సినిమాలు చేయడం అనేది నిజంగా ఇందాక మన ఎస్కేన్ చెప్పినట్టు మైత్రి ప్రొడ్యూసర్స్కి సినిమా మీద ఉన్న ప్యాషన్ బట్టి మనకు అది ఎలాంటి సినిమాలు పాసిబుల్ అవుతున్నాయి థ్యాంక్ యూ సో మచ్ ఫర్ బ్రికింగ్ తీస్కైండ్ ఆఫ్ ఫిలిమ్స్ అండ్ అసా మ్యామ్ తెలుగులో ఎలాగైతే హౌ ద మైత్రీ మూవీ మేకర్స్ ఇస్ అ ప్రెస్టీజియస్ మ్యాన్ ఎవరీ డైరెక్టర్ వాజ్ వాన్స్ టు మేక్ అ ఫిలిం ఇన్ మైత్రి బికాస్ it's an honor its a respect like that we all also thought of your uh, AGS. Uh, when we directors sit together we we'll speak of your banner it's also been honor and respect to work in your banner actually hats off to you, all the films and uh, a bit i'm jealous also because uh, i'm sure i can't produce the films you made with superstars and all but i always wanted to produce these kind of films love today and this dragon films i'm always a content driven person because the kind of image i have i can't afford to direct these kind of films బట్ ఐ లవ్ టు ప్రొడ్యూస్ దీస్ ఆఫ్ ఫిల్మ్స్ ఇన్ దట్ వే ఐఎమ్ జెలస్ ఆఫ్ యూ మ్యామ్ అండ్ వెల్కమ్ టు తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ థ్యాంక్ యూ ఆల్ ఎస్కేన్ మాట్లాడిన తర్వాత ఎలా ఉంటుందంటే ఒక ఏకే ఫార్టీ సెవెన్ పేల్చిన తర్వాత మళ్ళీ ఎవడో వచ్చి రివాళ్ళు తుప్పుకు తుప్పు తుప్పుగా పేల్చిన ఎవరు స్పీచ్ ఇచ్చినా నాకు సినిమాల్లోనే కాంపిటీషను స్పీచ్లో లేదు అనుకున్నా ఇప్పుడు స్పీచ్ స్టేజ్ల మీద కూడా తయారైపోయాడు కానీ కాంపిటీషన్ లాగా ఎస్కేను వన్ స్మాల్ రిక్వెస్ట్ డైరెక్టర్ అశ్వత్ అశ్వత్ వెన్ యు ఆర్ మేకింగ్ దిస్ ఫిల్మ్ విత్ అ డైరెక్టర్ వెన్ సంబడి ఆస్క్డ్ యూ ఇన్ తెలుగు హూమ్ డూ వాం టు మేక్ అ ఫిల్మ్ ఐ థాట్ యుల్ బి మేకింగ్ ఫిమ్స్ ఓన్లీ విత్ డైర్ ఐ వాస్ గెటింగ్ రెడీ ఇమిడియట్లీ పవన్ కళ్యాణ్ సార్ అండ్ మహేష్ బాబు సార్ దట్ వాజ్ అప్యిండింగ్ సో దట్ వాస్ ప్రతిమ జస్ అప్యిండింగ్ యాక్చువల్లీ సో కమింగ్ టు దట్ ఐమ్ ఆల్సో హ్యూజ్ పవన్ కళ్యాణ్ సార్ ఫ్యాన్ అండ్ ఐమ్ మేకింగ్ యోర్ ఫిల్మ్ ఉస్తాద్ భగత్ సింగ్ మై అప్కమింగ్ ఫిలిం ఇన్ రవి గారు అండ్ నవీన్ గారు ప్రొడ్యూసింగ్ So one thing I have to disclose now, otherwise it will become another issue in social media. The moment you said that uh, when you want to make a pound girl and sir, uh, what do you want to have? So you said the scene, no? Uh, sorry, like traveling on the top of the jeep. So Chiru leaks lagai, the Hari leaks I already Ustad Singh no. So we already we already wrote the scene. So so because of you now uh, everybody got to know this. Uh, thanks thanks for. Uh, బీయింగ్ బిహైండ్ ఫర్ దిస్ లీక్ అండ్ ఇందాక ఎవరు రైటర్ని పరిచయం చేశారు నా కొత్తగా ఈ సినిమా రాసిన రైటర్ ఆల్ ది బెస్ట్ మెన్ బాబునై డైలాగ్స్ ట్రైలర్లు అన్నీ బాగున్నాయి అండ్ కయాడు కయాడు ట్రస్ట్ మీ యూఆర్ గోయింగ్ టు బి ద నెక్స్ట్ సెన్సేషన్ యా ట్రస్ట్ మీ బికాస్ పీపుల్ నో దట్ ఐ హ్యావ్ అ రెప్యూటెడ్ టేస్ట్ ఫర్ హీరోయిన్స్ సో యుయర్ గోయింగ్ టు యుయర్ గోయింగ్ టు బి హియర్ ఐ ఎమ్ అబౌట్ ఇట్ అండ్ ఇద్దరు క్లాస్మేట్స్ అని చెప్పారు ఇద్దరు సేమ్ కాలేజ్ అని చెప్పారు తెలియదు యారు జూనియర్ యారు సీనియర్ జూనియర్ డైరెక్టింగ్ సీనియర్ అండ్ వన్ మోర్ థింగ్ ప్రదీప్ యూ నీడ్ చేంజ్ వన్ థింగ్ యూ సెడ్ హూ ఇస్ కమింగ్ టు సెట్ ఫస్ట్ మీన్స్ ప్రదీప్ ఓన్లీ ప్రదీప్ ఈస్ కమింగ్స్ ద ఫస్ట్ పర్సన్ టు అతను ప్రదీప్ ఎందుకు ఫస్ట్ వస్తాడంటే స్టిల్ ఈస్ అ డైరెక్టర్ డైరెక్టరే ఫస్ట్ సెట్లో వస్తాడు ప్రదీప్ యువర్ టు కమ్ లిటిల్ లేట్ <laughs> no, you, you know, he's asking for very curly hair and said so it will take long time so i'm coming early that's it but i like this a lot and this is my favorite poster let the camera zoom to this poster if i was directing you i would have been come with the same kind of poster this poster this poster is amazing man this attitude the swag everything is superb i'm going to watch this film morning show first show first day that is uh, february 21st in the case మనకు తెలుసు కదా మన సినిమాలు తప్ప మనం అన్ని సినిమాలు చూస్తాం కాబట్టి కాబట్టి వచ్చేయండి చూసేద్దాం అన్నా మన సినిమాలు కూడా చూస్తాం మనం సో సో మచ్ మచ్ గారు టేకింగ్ టైం అండ్ అండ్ కమింగ్